మార్పు కోరుకొని రెండు వేల ఇరవై మూడులో ఆశీర్వదించి చల్లగా చూసి రేవంత్ అన్న ప్రభుత్వం రావాలి, ఈ రాష్ట్రంలో మేము అన్ని విధాల మేలు జరగాలని చెప్పి ప్రజలు ఆశీర్వదించినటువంటి సందర్భంలో బట సుమారు రెండు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర మహిళా సోదరిమణులు కోటి మంది మహిళా సోదరిమణులు కోటేశ్వరులు చేయాలని చెప్పి ఈ రాష్ట్రంలో మహిళా సంఘ సభ్యుల సోదరిమణులు ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సంకల్పం. ఈరోజు గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు మహిళా సంఘ సోదరిమణులకు ఆర్థికంగా సంఘాల పరంగా ముందుకు పోవాలని చెప్పి వారికి సంఘాల పేరు మీద వడ్డీ లేని రుణాలు అంటే ఈరోజు ఈ మహిళా సోదరిమణులు ఆర్థికంగా ఎదగాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో కోటి మంది మహిళా సోదరిమణులు కోటేశ్వరులు చేయాలని చెప్పి దానిలో భాగంగా ఇవాళ ఇందిరమ్మ చీర, మహిళా శక్తి, ఇందిరమ్మ ప్రపంచ దేశాలకు ఒక ఉక్కుమాల మహిళగా ఉన్నటువంటి ఇందిరమ్మ తల్లి జయంతి రోజు మా రేవంత్ అన్న చీర ఒక తోడబుట్టిన అన్న తోడబుట్టిన చిల్లకిచ్చే చీర కానుకగా మరి ఆ కార్యక్రమం ప్రారంభిస్తే దానిలో ఇందిరమ్మ తల్లి ప్రపంచ దేశాలకు ఒక ఉక్కు మహిళగా, ఒక మహిళా సోదరిమణి, ఒక మహిళ ప్రపంచ దేశాలకు ధీటుగా భారతదేశాన్ని పరిపాలించిన భారత ప్రధాని, దేశం కోసం ప్రాణాలు అర్పించినట్టు మహోన్నతమైనటువంటి నాయకురాలు యొక్క జన్మదినాన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక దాన్ని కూడా రాజకీయంగా మాట్లాడేటువంటి ఈ యొక్క ఈ ప్రధాన ప్రతిపక్ష నాయకులు టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులను ఆ మాట్లాడే నాయకులకు మరి వాళ్ళ విఘ్నతకు మేము వదిలిపెడతాం. మేము ఏం మాట్లాడాలి? ఆటాబో పేదవాళ్లకు అండగా ఉన్న ఇందిరమ్మ తల్లి, ఇందిరమ్మ తల్లి పేరు మీద లేని ఊరు, ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేనటువంటి మహోన్నతమైన నాయకురాలు యొక్క జన్మదినాన ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తే ఇది కూడా రాజకీయ కోణంగా మాట్లాడుతున్నారు. నువ్వు నిజంగా పది సంవత్సరాలు కలిగి నిజంగా మేము అద్దన్నామా? కే కేసీఆర్ గారు, కేటీఆర్ గారికి ఇట్లా మేము అద్దన్నామా? హరీష్ రావు గారికి ఇట్లా అద్దన్నామా? మొన్నటి వరకు నేనే మంత్రిని నేనే రాజుని అని చెప్పి మా మాట్లాడిన ఈశ్వర్ ఇటు అద్దన్నామా? మేము గిట్ట ఇయ్యంగా ఇట అద్దన్నా మేము? సన్న బియ్యం ఇయ్యంగా అద్దన్నామా? రేషన్ కార్డు ఇయ్యంగా అద్దన్నామా? రెండు వందల యూనిట్ ఉచిత కరెంట్ ఇయ్యంగా అద్దన్నామా? ఇందిరమ్మ ఇల్లు పేరు మీద ఐదు లక్షల రూపాయలు నేరుగా వాళ్ళ అకౌంట్లో జమ చేసిన ఇందిరమ్మ ఇల్లు ఇయ్యంగా అద్దన్నామా? ఇవాళ మహిళా సోదర బండ్లకు, ఇందిరా మహిళా సంఘాలకు ఇవాళ రేవంత్ అన్న ముఖ్యమంత్రి ఒక అన్న తోడబుట్టిన అన్నగా గొప్పగా చీర ఎంత బ్రహ్మాండంగా ఉన్నదన్న మేము అందరం ఒక యూనిఫామ్గా ఒక కుటుంబ సభ్యులుగా ఒకటే చీర మా మహిళా సంఘాలకు ఇస్తున్నాం. నిజంగా మా అన్నను మర్చిపో మా రేవంత్ అన్న అని చెప్పి రెండు చేతుల దండం పెట్టి అన్నను అభినందిస్తుంటే ఓర్వలేక మాట్లాడుతున్నటువంటి నాయకులకు రాబోయే రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్తారన్న విషయాన్ని తెలియజేస్తున్నా.